అధికారాన్ని దక్కించుకోవడానికి ప్రతి రాజకీయ పార్టీ పోరాటం చేస్తుంది. ప్రజల మనసులను గెలవడానికి ప్రయత్నాలు చేస్తుంది. అధికారంలో వచ్చిన తర్వాత పరిపాలన మీద దృష్టి పెడుతుంది. పథకాల అమలుపై, రాబడిపై ఫోకస్ పెడుతుంది. అంతే తప్ప రాజకీయాల కోసం ప్రత్యర్థి పార్టీని ఇబ్బంది పెడితే అధికారంలో ఉన్న పార్టీ మరుసటి ఎన్నికల వరకు నామరూపాలు లేకుండా పోతుంది. స్వతంత్ర భారత చరిత్రలో ఎన్నికల సమయంలో రాజకీయాలు చేసిన పార్టీలు ఆ తర్వాత పరిపాలన మీద దృష్టి సారించడం చూసాం. రాబడి మీద ఫోకస్ పెట్టిన సందర్భాలను చూసాం. పథకాల అమలుపై చొరవను చూసాం. 40 సంవత్సరాల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిగా, పలుమార్లు ముఖ్యమంత్రిగా చేసిన రికార్డు ఉన్న నాయకుడిగా చంద్రబాబుకు పేరుంది. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అవి కాస్త సంచలనమయ్యాయి. 2019 ఎన్నికల్లో ఎదురైన ఓటమి తర్వాత చంద్రబాబు రాజకీయంగా చాలా ఒత్తిడిని ఎదుర్కొన్నారు. కేంద్రం నుంచి జగన్మోహన్ రెడ్డి నుంచి తీవ్రమైన ఉక్కపోతకు గురయ్యారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చంద్రబాబును మరింత ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. చంద్రబాబు ఆర్థిక మూలాలను పెకిలించడం స్టార్ట్ చేశారు. అంతటి రామోజీరావును సిఐడి అధికారుల చేత విచారించడం, మార్గదర్శి ఆర్థిక మూలాలను ఇబ్బంది పెట్టడం వంటి చర్యలకు పాల్పడ్డారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏకంగా చంద్రబాబును జైలుకు పంపించారు. ఇవన్నీ కూడా చంద్రబాబుకు తీవ్ర ఇబ్బంది కలిగించాయి. ఆయన 40 సంవత్సరాల రాజకీయాల్లో ఎన్నడూ లేని ఆవేదనను కలిగించాయి. అందువల్లే ఆయన గత్యంతరం లేక మోదీ వద్దకు వెళ్లాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్తో చేతులు కలిపి అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు తనకు గతంలో జరిగిన పరాభవాలను, ఇబ్బందులను మర్చిపోలేకపోతున్నారు. అందువల్లే వైసీపీని అణగదొక్కాలని ప్రయత్నిస్తున్నారు. అయితే దానిని రాజకీయం చేస్తే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ చంద్రబాబు చేస్తున్న తప్పులు ఇబ్బందికరంగా మారాయి. ఏపీలో వైసీపీకి ప్రత్యక్షంగా, పరోక్షంగా లబ్ధి చేకూర్చే పని చేయకూడదని, మీ దగ్గర నుంచి మాట తీసుకోరని అనుకుంటున్నానని చంద్రబాబు వ్యాఖ్యానించారు. దీనికి tdp నేతలు చప్పట్లు కొట్టారు. వైసీపీకి లబ్ధి చేకూర్చేలాగా వ్యవహరించారని ఐఏఎస్ పై ఇటీవల జీవీరెడ్డి ఫిర్యాదు చేస్తే చంద్రబాబు కనీసం పట్టించుకోలేదు. దీంతో జీవీరెడ్డి తన పదవికి రాజీనామా చేసి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి వెళ్లిపోయారు. మరి ఈ విషయాన్ని చంద్రబాబు ఎందుకు దాచినట్టు, దాయాల్సిన అవసరం ఏమున్నట్టు? వైసీపీ ఎదగడానికి సహాయం చేయొద్దని పార్టీ కార్యకర్తల వద్ద మాట తీసుకున్న చంద్రబాబు క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేస్తున్నారా? ఆయన ఖచ్చితంగా అనుకుంటే వైసీపీ ఎదగలేదు కదా అన్నట్టు వైసీపీకి మొన్నటి ఎన్నికల్లో దాదాపు 1.32 కోట్ల మంది ఓట్లు వేశారు. అంటే వారికి కూడా సంక్షేమ పథకాలు చంద్రబాబు నిలిపివేస్తారా? అలా అయితే చంద్రబాబు చారిత్రాత్మకమైన తప్పు చేసినట్టేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను వైసీపీ వేరే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తోంది. వైసీపీకి అనుకూలంగా ఓటు వేసిన వారికి ప్రభుత్వ పథకాలు కట్టవుతాయని ప్రచారం మొదలుపెట్టింది. మరి దీనిని tdp మీడియా ఎలా అడ్డుకుంటుందో చూడాలి.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this.
అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.